మనందరి పాపముల నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తమును చిందించి ఆ రక్తం ద్వారా మన ప్రతి పాపాన్ని కూడా కడిగి శుద్ధి చేస్తున్న యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. అనేకులను నిర్దోషులుగా చేసెను. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 11వ వచనం. నిర్దోషి అనగా ఎటువంటి దోషము లేనటువంటి వాడు, ఎటువంటి పాపము తన యొక్క జీవితంలో లేనటువంటి వాడు అని అర్థం. మానవుని యొక్క జీవితాన్ని గనక మనం గమనించినప్పుడు మానవుని యొక్క హృదయ స్థితిని గురించి రోమపత్రిక 3వ అధ్యాయంలో నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, గ్రహించువాడు లేడు, దేవుని వెదకువాడెవడు కూడా లేడు, అందరూ త్రోవ త్రప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేసేటువంటి వాడు లేడు, ఒకడు కూడా లేడు, వారి నోటి నిండా శపించుటకు పగ ఉన్నది, రక్తము చిందించడానికి వారి పాదములు పరిగెత్తుచున్నవి అని మానవుని గురించి వ్రాయబడి ఉంది ప్రియులారా. మరింత భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి మానవుడు నిర్దోషిగా ఎలా మార్చబడతాడు? ఇదే ప్రశ్నను యోబు భక్తుడు 9వ అధ్యాయంలో రాస్తూ నరుడు దేవుని యొక్క దృష్టికి ఎట్లా నిర్దోషి అవుతాడు అనుంది. అలాగే తల్లి గర్భమున పుట్టినటువంటి వాడు నిర్దోషి ఎలా అవుతాడు అనుంది. మరి ఎలా అవుతాడు అని గనక ఆలోచన చేస్తే ఇక్కడ ఉన్నటువంటి భాగంలో చెప్తున్నటువంటి మాట అనేకులను నిర్దోషులుగా చేయను. ఆ పై వచనాన్ని గనక మనం గమనించినప్పుడు నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయను. ఒక వ్యక్తి నిర్దోషిగా మార్చబడాలి అంటే అది నిర్దోషి అయినటువంటి వ్యక్తి ద్వారానే సాధ్యపడుతుంది. లేదా నీతిమంతుడైనటువంటి వ్యక్తి మాత్రమే మరొక వ్యక్తిని నీతిమంతుడిగా మార్చబడతాడు. లేకపోతే అతడు ఎవరిని కూడా మార్చలేడు. కాబట్టి నీతిమంతుడైనటువంటి వారు ఎవరైనా ఉన్నారు అని అంటే వాక్యము సెలవిస్తుంది, నీతిమంతుడు లేడు, ఒకడు కూడా లేడు మానవునిలలో. అందుకనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తానే పరిశుద్ధమైనటువంటి వ్యక్తిగా, నీతిమంతుడిగా ఈ లోకంలో ఉద్భవించాడు ప్రియులారా. కాబట్టి ఆయన మాత్రమే ప్రతి ఒక్కరిని కూడా నిర్దోషులుగా మార్చగలిగేటువంటి శక్తి కలిగినటువంటి వాడు. అందుకని ఆయన గురించి ఇక్కడ వ్రాస్తూ నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి అని అంటాడు. అవును, నీతిమంతుడిగా ఉన్నటువంటి యేసుక్రీస్తు మనందరి పాపముల నిమిత్తమై మనందరి పాపములను ఆయన మీద వేసుకొని ఆయన నీతి లేనటువంటి వాడిగా మార్చబడ్డాడు ప్రియులారా.
ఆయన నీతిని కోల్పోయి ఆ నీతిని మనకి ఇవ్వడం ద్వారా మనందరం కూడా నిర్దోషులుగా మార్చబడుతున్నాం ప్రియులారా. మరి యేసుక్రీస్తు అలా నీతిమంతుడిగా కాకుండానే చనిపోయాడా అంటే కాదు, కానీ జనుల దోషాన్నంతా కూడా అతని మీద వేసుకొని మరణించి మళ్ళీ తిరిగి పరిశుద్ధమైనటువంటి వ్యక్తిగా ఈ లోకంలోనికి రావడం ద్వారా మనందరినీ కూడా నిర్దోషులుగా చేస్తున్నాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారందరినీ కూడా నిర్దోషులుగా ప్రభు మార్చున్నాడు. అందుకనే రోమాపత్రికలో మనం గమనించినప్పుడు క్రీస్తు యేసునందలి విశ్వాసం మూలమునదై నమ్ము వారందరికీ దేవుని నీతి అయి ఉన్నది అని అంటాడు. అంతేకాకుండా రోమాపత్రిక 10వ అధ్యాయంలో కూడా మనం గమనించినప్పుడు యేసుక్రీస్తు యొక్క శరీరము ఒకసారి అర్పించుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము అని అంటారు. అవును, మనమందరము కూడా నీతి లేనటువంటి స్థితిలో పాపము చేత ఉన్నప్పుడు మనందరినీ కూడా ప్రభువు నీతిమంతులుగా మార్చాడు ప్రియులారా. కాబట్టి ఆయనే ఈ లోకంలో ప్రతి మనిషిని కూడా నిర్దోషిగా ఎంచబడేటువంటి వాడు. ఎవరైతే ఆయన వైపు చూస్తారో, వారి ప్రతి పాపం ఆయన సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడతారో వారందరికీ కూడా ఇక పాపం లేనటువంటి వారిగా, నిర్దోషులనుగా ఆయన మాత్రమే చేయగలడు. భూమి మీద ఉన్నటువంటి ఏ క్రియ ద్వారా, ఒకవేళ నీవు మంచి కార్యాలు చేయటం ద్వారా, లేదంటే నీకున్నటువంటి ధనాన్ని ఇతరులకు పంచిపెట్టడం ద్వారా, లేదంటే నువ్వు అనేకమైనటువంటి వారికి సహాయం చేయటం ద్వారా, లేదంటే నీవు అనేకమైనటువంటి నదులలో మునగడం ద్వారా నీవు నిర్దోషిగా మార్చబడవు. కానీ నీవు యేసుక్రీస్తు యొక్క రక్తంలో కడగబడినప్పుడు మాత్రమే నీ ప్రతి పాపము, నీ ప్రతి అవిధేయత, నీ ప్రతి దోషము కూడా తీసివేయబడి నీవు నిర్దోషుల లెక్కలోకి వస్తావు ప్రియులారా. ఆ నిర్దోషాన్ని కలుగు చేసిన వాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మాత్రమే. కాబట్టి నీతిమంతుడిగా వచ్చినటువంటి యేసుక్రీస్తు మనందరి దోషాలను ఆయన మీద వేసుకొని ఆయన నీతిని మనకు అనుగ్రహించాడు. నీవు నేను నీతిమంతులుగా మార్చబడాలంటే ఆయన వైపు చూద్దాం, ఆయన రక్తంలో కడగబడదాం. మనం కూడా నిర్దోషుల లెక్కలో క్రీస్తు యొక్క కుడి వైపున కూర్చుని ఉందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, అనేకులను నిర్దోషులైనటువంటి వారిలోకి తీసుకురావడానికి దోషము లేనటువంటి ప్రభువా, నీవు దోషిగా మార్చబడ్డావు ప్రభువా. నీ యొక్క నిర్దోషత్వాన్ని మాకు ఇవ్వడం ద్వారా మా ప్రతి అవిధేయతను కొట్టివేసావు ప్రభు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఇంకా ఎవరైనా నిర్దోషుల లెక్కలోకి రాకపోతేనైనా ఇదే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయం అని గ్రహించినైనా మీ వైపు చూసి మీ రక్తంలో వారి ప్రతి అవిధేయత కడుక్కొని పరిశుద్ధపరచబడి నిర్దోషమైనటువంటి లెక్కలోకి వచ్చినట్లుగా మీరు కృప చూపించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.